జిల్లా కేంద్రంలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి క్షేత్రంలో శివోత్సవాలు, జన్మోత్సవాలు, బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని కుంభాభిషేక మహోత్సవం, సహస్ర కలశాలు అభిషేక మహోత్సవాలు నుండి ఈ సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి క్షేత్రం నుంచి గుమాస్తా కాలనీలో గల శ్రీ వల్లీదేవి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వరకు అయ్యప్ప భక్తులు పాదయాత్ర ద్వారా రావడం జరిగిందని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మద్దెల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి చీలా ప్రకాష్, కోశాధికారి భూషణ్ రాజశేఖర్, అయ్యప్ప గుడి కమిటీ అధ్యక్షులు Gande Srinivas, secretary Gode Srinivas, working president Patnam Ramesh, అన్నప్రసాద సేవా సంఘం అధ్యక్షులు విశ్వనాథుల రాజేందర్, సెక్రటరీ రఘు రఘుకుమార్, కోశాధికారి మోత్కూరు శ్రీనివాస్, యాద అంజయ్య, కూర శ్రీనివాస్, ఆర్గనైజింగ్ సెక్రటరీ కొంభల రవి యాదవ్, అయ్యప్ప సేవా సంఘం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుంభాభిషేచన విశేషణ విశేష వాహన సేవ
కుంభాభిషేచన విశేష వాహన సేవ మహోత్సవాఖ్యం కర్మ నిర్వర్తయితుం యథాశక్తి కామారెడ్డి పట్టణంలో
మహోత్సవాఖ్యం కర్మ నిర్వర్తయితుం యథాశక్తి కామారెడ్డి పట్టణంలో గుమాస్తా కాలనీలో కొలువైన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్కందక్షేత్రములో పూజలు జరిపిస్తూ ఆహ్వాన పత్రికను యథాశక్తిగా సమర్పిస్తూ ముక్కోటి దేవతలను
గుమాస్తా కాలనీలో కొలువైన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్కందక్షేత్రములో పూజలు జరిపిస్తూ ఆహ్వాన పత్రికను యథాశక్తిగా సమర్పిస్తూ ముక్కోటి దేవతలను భైరవ స్వామిని హనుమంతుడిని సుబ్రహ్మణ్య వల్లి దేవసేన దేవతలను
భైరవ స్వామిని హనుమంతుడిని సుబ్రహ్మణ్య వల్లి దేవసేన దేవతలను ఆహ్వానిస్తున్నాము.
ఆహ్వానిస్తు సుర సైన్య నాథం గుహం సుబ్రహ్మణ్యం స్కందం సదాహం
నాథం గుహం సుబ్రహ్మణ్యం స్కందం సదాహం శరణం. ఆనందాన్ని, చిరునవ్వును తప్పకుండా పొందగలుగుతారు. వాళ్ళ వాళ్ళ.
ప్రాంతంలో దుర్భిక్షాలు మొదలైనటువంటివి కలుగుతాయో అటువంటి సందర్భాలలో అక్కడ ఆ ప్రాంతంలో సుభిక్షత పెరగడం కొరకని వర్షాలు బాగా పడి పంటలన్నీ బాగా పండి ఉత్కృష్టమైన మానవ సమాజమే కాకుండా చీమ నుండి ఏనుగు వరకు మానవుల వరకు సర్వ ప్రాణుల యొక్క మేలును కోరి చేసే శతచండీ మహాయాగ నిర్వహణ అత్యంత వైభవముగా ఆ దేవాలయ ప్రతినిధుల ద్వారా విశేషంగా జరుగుతున్న శుభతరుణంలో మరి కామారెడ్డిలో ఉండే ముఖ్యమైన దేవతా స్థానాలు ఎన్నో ఉన్నాయి. కానీ అయ్యప్ప స్వామి పూజ ముందు నిర్విఘ్నత కొరకు ఉపాసన చేసే గణపతి దర్శనం కొరకని హౌసింగ్ బోర్డులో ఉన్న సంకష్టహరణ మహాగణపతి క్షేత్ర దర్శనము, అదేవిధంగా ఇక్కడ రెండవ దేవత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసే పూజ చేస్తారు గనక అప్పుడు ఈ కామారెడ్డిలో ఉండే గుమాస్తా కాలనీలో ఉన్న వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్కందక్షేత్ర దర్శనం చేసి జరగబోయే అద్భుతమైన ఆ పత్రికలను, శుభపత్రికలను ఇక్కడ సమర్పణ చేసి వస్తూ వస్తూ అక్కడ శనైశ్వరుడికి, ఇక్కడ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయంలో సాంగత పరిపూర్ణత ఫలసిద్ధి కొరకు సమర్పణ చేసి ముక్కోటి దేవతలందరినీ కూడా ఆహ్వానం చేయడం కొరకని ఈ అద్భుతమైన పాదయాత్ర తలపెట్టడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఈ పాదయాత్ర జరిగిన తర్వాత రాత్రి మూడు నాలుగు జిల్లాల నుండి అయ్యప్పల నుండి అక్కడ ఉన్న బ్రాహ్మలు అర్చకుల నుండి ఫోన్లు వచ్చినాయి నాకు. ముఖ్యంగా నిర్మల్ నుండి అయ్యప్ప క్షేత్రం నుండి, జగిత్యాల అయ్యప్ప క్షేత్రం నుండి, కోరుట్ల అయ్యప్ప క్షేత్రాల నుండి, తర్వాత అక్కడ అర్చకుల నుండి, బ్రాహ్మణుల నుండి ఫోన్లు వచ్చినాయి. ఇంత మీ కామారెడ్డిలో ఏది చేసినా ఈ అయ్యప్పలు సంచలనం సృష్టిస్తారు, ఇది ఎంత అద్భుతం, కామారెడ్డి విశిష్టత ఇది అని చాలా మంది ప్రశంస చేసినారు. ఇదే నిదర్శనం తొట్లలాగా పలిగి అదే ప్రసాదం నా చేతికి అందింది అని అంటే ఆ కార్యక్రమాలు ఎంత వైభవంగా జరగబోతున్నాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక తలపెట్టినటువంటి ఐదు రోజుల ఇరవై ఏడవ తేదీ నుండి, అంటే ఇవాళ సాయంత్రం నుండే నాలుగు గంటల నుండి యాత్ర ఏదైతే తలపెట్టినామో మన ధర్మశాల నుండి ఆ అయ్యప్ప గుడికి పెద్ద యాత్ర, తర్వాత రేపటి నుండి జరగబోయే ఈ ఉత్కృష్టమైన మహాకార్యములన్నీ కూడా సఫలమవుతాయి. ప్రపంచమందరికీ కూడా ఇదివరకే స్వర్ణాభిషిక్తుడైన అయ్యప్ప గురించి తెలిసింది. ఇప్పుడు వజ్ర కవచధారిగా భవిష్యత్తులో జరగబోయే అయ్యప్ప గురించి ఇంకా ఈ ఐదు రోజుల కుంభాభిషేక మహోత్సవం ద్వారా తెలియబోతుంది. అప్పుడు ప్రతిష్ఠ చేసిన పుష్పగిరి స్వామివారి తత్కరకమల
అభిషేకంలో శతచండీ యాగంలో మీరందరూ భక్తులు పాల్గొనాలి. అక్కడ అన్నప్రసాదం ఉంది. ప్రతిరోజు బ్రహ్మోత్సవం అంటే మనం తిరుపతిలో ఎలాగైతే వెంకటేశ్వర స్వామికి వాహనం పైన చూస్తామో మాడవీధులలో, అలాగే ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి దేవాలయం మాడవీధులలో అయ్యప్ప స్వామికి ప్రతిరోజు ఒక వాహనం పైన మనము సాయంత్రం ఏడు గంటలకు ఆరంభమవుతుంది, ఒక వాహన సేవ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కామారెడ్డి అందరూ కదలాలి. కార్యక్రమం రేపటి నుంచి ఆరంభమవుతుంది. కానీ ఈ రోజు విశేషంగా ఇరవై ఆరో తారీఖు రోజు ఈ రోజు సాయంత్రము నాలుగు గంటలకి గంగా జలాలు కలశాల ఊరేగింపు ఉంది. ధర్మశాల నుండి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు మాతలు వచ్చి మీరు కలశాలు తీసుకురండి. ఇక్కడ పవిత్ర గంగాజలాలకు ఒకసారి
ఆనందం. ఈ కమిటీలు ఏదైతే మీరు ముందుకు వచ్చిందో మన దేవాలయం నుంచి కూడా మన గురుస్వాములందరూ వాళ్ళకు తోచినంత ఇప్పుడు ప్రకటించిండ్రు. ఇక ముందు మీరు పనులు పెట్టుకుంటే కూడా మేము ఆర్డర్ చేసేది ఏం లేదు. ఎవరి మనసులో దేవుడు కలిగించుకొని ఈ ప్రకటన జరిగింది. మేము మీరు అడిగినరా? మీరు ఎవరు అడగలేదు. మా ఆనందంతో ఈ దేవాలయంకు మేము సైతం ఏదన్నా.